నమస్తే రైతన్నలారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నలారా చూడండి, ప్లాంటేషన్ అయితే హెవీగా జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు ఈ వేసవి కాలంలో ఛాంపియన్ని ఎక్కువగా సెలెక్ట్ చేసుకుంటున్నారన్న. ఛాంపియన్ అశుతోష్ని ఎక్కువ సెలెక్ట్ చేసుకుంటున్నారు, ఎందుకంటే ఎండ వేడిని తట్టుకోవడానికి వాటి రెండింటికే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ సీడ్స్ని సెలెక్ట్ చేసుకున్నారు. వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. చిత్తూరు జిల్లా v.kota మండలంలో ఉన్న ఇది ప్లాంటేషన్. ప్రతి ఒక్క రైతు దాదాపు మూడు ఎకరాల నుంచి ఐదు ఎకరాల వరకు సాగు చేస్తున్నారు. టమాటా టమాటా తోటలపైన ఎక్కువగా ఆధారపడుతున్నారు v.kota మండలంలో. క్రాప్ అయితే సూపర్గా వస్తుంది. ఇప్పుడే పూత స్టార్ట్ అయింది అనుకుంటా, ఒక నెల అవుతుంది చెట్టుకి. సైడ్ బ్రాంచెస్ అయితే సూపర్గా వచ్చాయి. కాండం వ్యవస్థ కూడా బాగానే డెవలప్ అవుతుంది. v.kota ఏరియాలో ప్లాంటేషన్ అయితే హెవీగా ఉందన్న. దయచేసి మీ ఏరియాలో ఎలాంటి ప్లాంటేషన్ ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి, ఐదు ఎకరాల లోపు ఉంటుంది ఈ రైతు సాగు చేసే పంట. ప్రతి ఒక్క రైతు టమాటా ప్లాంటేషన్ పైన ఎక్కువ మొగ్గు చూపిస్తున్నారు, ఎందుకంటే రాబోయే కాలంలో రేట్లు పెరుగుతాయనే ఆశతో ప్రతి ఒక్క రైతు ఎంత ఖర్చు అయినా పర్వాలేదని టమాటా పైనే మొగ్గు చూపిస్తున్నారు. దయచేసి మీరు కూడా మీ ఏరియాలో ఎలాంటి ప్లాంటేషన్ వేస్తున్నారో, ఎలాంటి సీడ్స్ నాటుతున్నారో, ప్రతి ఒక్క రైతు ఎంత ప్లాన్ చేసుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching అన్న.